జనసేన పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం గాజు గ్లాస్ గుర్తును కేటాయించిన సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ కొట్టే వెంకటేశ్వర్లు వందలాది గ్లాసులను పంచిపెట్టారు. సార్వత్రిక ఎన్నికల్లో 100% విజయం నమోదు చేసి జనసేన రికార్డు సాధించిందని, ఏ రాజకీయ పార్టీకి రానంత గుర్తింపు జనసేన పార్టీకి వచ్చిందని ఈ సందర్భంగా కొట్టే వెంకటేశ్వర్లు ఆనందం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో పార్టీని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్తామన్నారు. జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసిన కేంద్ర ఎన్నికల సంఘానికి ధన్యవాదాలు తెలిపారు.
ఆయనకి ఇచ్చేద్దాం, ఫోటో కొట్టమా.
అంటే మా పవన్ కళ్యాణ్ గారు అకుటిత దీక్షతో ఎంతో పట్టుదలతో ఈ దశాబ్ద కాలం పాటు రాజకీయాలని దేశంలోనే కొత్త ఒరవడిని సృష్టించే రాజకీయాలను తీసుకురావడం, ఎప్పుడు ప్రజల సమస్యలు, ఉద్దానం సమస్య అయితేనేమి, విశాఖ ఉక్కు సమస్య అయితేనేమి, అట్లా ఎన్నో రకాల సమస్యలని కౌలు రైతులకైతే తన సొంత కష్టపడిన డబ్బును కూడా లెక్క చేయకుండా వాళ్ళందరినీ ఆదుకోవడం అయితేనేమి, ఇట్లాంటి ఎన్నో రకాల కార్యక్రమాలను చేసుకుంటూ జనసేన పార్టీ జనసేన కార్యకర్తలకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎప్పుడూ అండగా ఉన్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారు ఇంకా కూడా ముందు ముందు రోజుల్లో ఆయన ఉన్నతమైన స్థానాల్లో ఉండే విధంగా ఆయనకి ఆ దేవుడు అష్ట ఐశ్వర్య ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ప్రత్యేకంగా రిజిస్టర్డ్ పార్టీగా గుర్తించి ఎన్నికలకు పూర్తి స్థాయిలో ఎప్పటికి కూడా ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుని జనసేన పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం అధికారికంగా ప్రకటించడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, గాజు గ్లాసు గుర్తును గ్రామ స్థాయి వరకు కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క దగ్గర కూడా తీసుకెళ్లే విధంగా కష్టపడతామని తెలియజేస్తూ, దశాబ్ద కాల నిరీక్షణకు ఒకే ఒక నిదర్శనం 2024 ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేటు సాధించి భారతదేశం రాజకీయ చరిత్రలోనే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఆయన ఇంకా ముందు ముందు రోజుల్లో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై జనసేన,
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
మేము ఖచ్చితంగా ఇప్పుడు కంటే ఇంకా వేగంగా పనిచేసి మేము చేస్తామని మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జనసేన నాయకులకి, కార్యకర్తలు అందరికీ నమస్కారం. జై జనసేన, జై హింద్.
జై జనసేన.
అసలు.
వస్తున్నా.
కేంద్ర ఎన్నికల సంఘం మన జనసేన పార్టీని అలాగే జనసేన పార్టీ గుర్తైనటువంటి గాజు గ్లాసు గుర్తుని అధికారికంగా ప్రకటించి గాజు గ్లాసు గుర్తును జనసేన పార్టీకి కేటాయించడం ఎంతో ఆనందతరం. అలాగే దశాబ్ద కాలం పాటు ఎన్నో త్యాగాలు, ఎన్నో కష్ట నష్టాలు ఓడ్చి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఈరోజు భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు తలెత్తుకొని చూసే విధంగా తీసుకొని రావడం, మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో ఎవరైతే నవ్వారో వాళ్ళందరినీ నోర్లు మూసే విధంగా 2024 ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేటు 21కి 21 2 ఎంపీ స్థానాలని కైవసం చేసుకుని భారతదేశం మొత్తం రాజకీయ వ్యవస్థ ఆంధ్ర రాష్ట్రం వైపు, జనసేన వైపు చూసే విధంగా చేయడం జరిగింది. అటువంటి జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తును పూర్తి స్థాయిలో మనకే కేటాయించడం ఎంతో ఆనందదాయకం. ఎన్నో సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు ఉద్దానం సమస్య అయితేనేమి, విశాఖ ఉక్కు కార్యక్రమం అయితేనేమి, ఇట్లాగే కౌలు రైతులకి సొంత నిధులతో వెచ్చించి ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా కానీ ముందు నేనున్నానని చెప్పని నిలబడే మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇంకా ముందు ముందు రోజులు అతనికి ఎంతో శక్తినిచ్చి ముందు ముందు రోజులు ఇంకా ఉన్నత స్థానాల్లో ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు రావడం ఎంతో ఆనందదాయకం. ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో కూడా ఆ గుర్తును తీసుకునే విధంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఈరోజు దుత్తలూరు మండలంలో ఆ కార్యక్రమం గాజు గ్లాసు గుర్తును గాజు గ్లాసులను అందరూ కూడా పంపిణీ చేయడం జరిగింది. ముందు ముందు రోజుల్లో ఇంకా కూడా గాజు గ్లాసు గుర్తును గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లే విధంగా కష్టపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై జనసేన,
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వెంకటేశ్వర గారి నాయకత్వం.
జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన. వర్ధిల్లాలి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.